రాజానగరం నియోజకవర్గం కోరుకొండ మండలం నరసాపురం గాదరాడ సమీపంలో ఉన్న పొలాల్లో రైతులకు నీరు అందక వేసిన ఆకుమడులు ఎండిపోతున్నాయని ఆవేదన వ్యక్తం చేస్తూ, ప్రకృతి సహకరించక, స్థానిక అధికారులు సహకరించక రైతులు చాలా ఇబ్బందులు పడుతూ వాటర్ ట్యాంకర్తో నీళ్లు తెచ్చుకొని ఆకుమడులు తడుపుకుంటున్నామన్నారు. ఎండిపోతున్న ఆకుమళ్లు చూసి రైతులు కన్నీరు మున్నీరవుతున్నారు. ఇదే పరిస్థితి ఉంటే గనక రైతు పరిస్థితి ఏంటి అనేది ప్రశ్నగా మిగిలిపోతుందంటూ ఆవేదన వ్యక్తం చేశారు. స్థానిక ప్రజాప్రతినిధులు, అధికారులు స్పందించి రైతు పండించే పంటకు నీరు అందించాలని, రైతు కుటుంబాలను బతికించాలని వేడుకొన్నారు.
Welcome to Y N C. Y N C ప్రేక్షకులకు నమస్కారం. ఈరోజు రాజానగరం నియోజకవర్గం కోరుకొండ మండలం మరి మనం నర్సాపురం గ్రామంలో, అంటే ఆ గాదరాడ నర్సాపురం గ్రామం మధ్యలో ఉన్న పొలాల మధ్యలో మనం ఉన్నాం. ఎందుకంటే రైతు బాగుంటే దేశం బాగుంటుందని సూక్తి తప్ప ఇక్కడ రైతన్న కష్టాలు ఇక్కడ చాలా దారుణంగా ఉన్నాయి. ఎందుకంటే ఈ యొక్క గోదావరి జలాల్లో ఉన్న ప్రాంతంలో ఉన్న ఈ యొక్క ఏరియా కూడా రైతులు పండించడానికి నీరు లేక వేసిన ఆకుమడులు కూడా ఎండిపోయే పరిస్థితి బాగా దారుణంగా రైతులు ఈ ఆకుమడికి పెట్టుబడి డబ్బులు కూడా నష్టం వచ్చి రైతులు ఆ రోజు వచ్చి ఈ యొక్క ఆకుమడి చూసి కన్నీరు మున్నీరు అవుతున్నారు. ఎందుకంటే ఈ ఆకుమడి కనీసం కాలం కూడా కరుణించక వర్షాలు పడక నీరు అందడం లేదు. ఒకవేళ పుష్కర నీరు అందాలంటే ఇప్పుడు అక్కడి నుంచి పైనున్న రైతులు ఆ అడ్డుకట్టు కట్టి కిందన్న రైతులకి నీరు ఇవ్వలేదని, ఈ నీరు ఇవ్వక ఈ ఆకుమళ్ళు రైతులు వేసుకోవడానికి చాలా ఇబ్బంది పడుతున్నారు. మన ముందు రైతు ఉన్నారు, వారి మాట తెలుసుకుందాం. సరే, ఏంటి పరిస్థితి? మీ ఆకుమళ్ళు మీకు పండించుకునే సమయానికి ఎలాగ అయిపోయింది, ఏంటి పరిస్థితి
ఒక నెల పదిహేను రోజుల ముందు మొత్తం అయితే అండి మాకు ఇంత గతి రాదండి. ఈ ఆకుమళ్ళీ కాలువ వదిలితే లేటు.
అని కూడా చాలా మంది అంటున్నారు. ఇక్కడ చూస్తుంటే ఫస్ట్ పంట కూడా లేదని కొంతమంది అంటున్నారు.
రెండో పంటకు నీరు లోటు లేకుండా చేసుకుంటాం అన్నది ప్రసారం చేసుకుంటారు తప్పండి. ఫస్ట్ ఫస్ట్ పంటకే దారి లేదు, రెండో పంట కూడా వదిలేయండి.
అసలు ఈ నీరు మీకు ఎక్కడి నుంచి రావాలి, ఏ విధంగా రావాలి,
పుష్కర కాలువ నుంచి మామూలుగా రావాలండి. అక్కడి నుంచి మళ్ళీ గాదరాడ నుంచి మా ఊరు రావాలి. మా ఊరు నుంచి దోసకపిల్లి, జమ్మాపట్నం, నరసాపురం మూడు ఊళ్ళకి బాడవంతా మొత్తం ఐదు వందల ఎకరం తడాలండి. ఇలాగే ఉందండి మా బతుకంతా.
ఏ మరి ఎందుకు నీరు వదులుతలేదు ఏంటని మీరు అధికారులు ప్రశ్నించారా?
అడుగుతుంటే అండి రేపు వచ్చేస్తుంది, ఎల్లుండి వచ్చేస్తుంది, మామూలుగా మేము అడ్లు తీయించేస్తాం అన్నారు. ఇవాళ మధ్యాహ్నం వచ్చి తీయించేస్తాం అన్నారు నిన్న అడిగితే. ఇవాళ మళ్ళీ రేపు వస్తాను వస్తాం అంటున్నారు. మళ్ళీ రేపు వచ్చి అడ్లు తీస్తారు అంటున్నారు. రేపు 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 అంటే అంతలోకి ఈ ఆకుమళ్ళు పోయాక ఇంక మరి ఈ నీరు ఇస్తే సుఖమంటే ఇవ్వకపోతే సుఖమంటే మాకు.
అంటే పుష్కలంగా నీరు వదిలితే ఎక్కడ కూడా అడ్డు వేసుకునే పరిస్థితి లేకుండా ఉంటది కాబట్టి ఎందుకు అడ్డు ఎందుకు వేస్తున్నారని.
అదే అండి, మామూలుగా మొగదలు ఉన్నవాడేమో ఊడ్చుకుంటాక దమ్ము చేసుకుని ఊడ్చుకుంటా చూస్తున్నాడు. మేము ఆకుమళ్ళీ బతికితే ఇంకో పది రోజులు పోయాకన్నా ఊడ్చుకొచ్చాను మా బేమ ఉంటుంది.
అంటే ఇది ప్రస్తుతానికి ఇక్కడ పైన నీరు వదిలితే మీరు ఇక్కడ పండించుకునే అవకాశాలు ఎక్కువ ఉన్నాయి.
ఇవాళ కదా రేపైనా పండిద్దండి. వాన కుడిచాకో లేకపోతే కాలువ వచ్చాకో పండి ఊడ్చుకుంటాం. ముందు ఆకుమాడి బతకాలి కదండి. ముందు కుర్రాడు బతికితే కదా ఆడు మామూలుగా వైద్యం చేయించుకుంటాక ఉంటది. అసలు మామూలు దారి లేకుండా చేసేసారు కదా, మా బతుకు ఇలాగ అయిపోయింది.
అంటే మొన్న గతంలో పుష్కర కాలం ఆన్ చేసిన తర్వాత కూడా నీరు పరిస్థితి మీకు ఇలాగ ఉందా?
అబ్బాయి ఇంక ఏడు మొత్తం మొదలెట్టిన కాడి నుంచి ఇదే బతకండి. పదిహేను రోజుల నుంచి ఆకుమాడి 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 కాలువలంటే తిరుగుతున్నాయి కానీ మాకు నీరు చొక్క రావట్లేదు.
మరి చూశారు కదండి, మరి ఈ రైతు కష్టాలు.
ఈ గారి దగ్గరికి అందరికీ ఫోన్ చేసి చెప్పామండి. ఎవరు చూసినా రేపు వచ్చేస్తుంది, ఎల్లుండి వచ్చేద్దని చెప్తున్నారండి. ఇలాగే చెప్తున్నారు రోజు.
వాళ్ళు ఎవరైనా వచ్చి ఈ యొక్క ఏరియాని చూసారా?
నిన్న మధ్యాహ్నం మధ్యాహ్నం జై గారు వచ్చారండి. వచ్చి రేపు ఆ ఊళ్ళో పెద్దలు వస్తారో, ఆ ఊళ్ళో పెద్దలు వచ్చి అడ్లు గట్రా తీయించేస్తారో, వాళ్ళ మేము కలిపి అడ్లు తీయించేస్తాం, మీకు నీరు వచ్చేద్ది అన్నారండి. పొద్దుని చెప్తాం.